హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో ఆణిముత్యాల గురించి తెలుసుకుందాము. శాంతంగా ఉంటేనే జీవితంలో దృఢంగా ఉండగలం. గుర్తుంచుకోండి, చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము వేడెక్కితే బలహీనం అయిపోతుంది. సహాయం ప్రతిఫలం ఆశించనిదైతే సహాయం పొందిన వారి మనసులో మన స్థానం సుస్థిరమవుతుంది. కోపం, ద్వేషం, అసూయ తదితర పనికిమాలిన విషయాలతో నింపడానికి మనస్సు చెత్తడబ్బా కాదు. శాంతం, సంతోషం, ప్రేమ వంటి విలువైన భావాలతో నింపాల్సిన వజ్రాల పెట్టె మన మనసు. మనం మంచిగా జీవించాలని అనుకుంటే ఇతరులను గౌరవించడం అలవర్చుకోవాలి. ఎదుటివారి క్షేమం కాంక్షించాలి. యద్భావం తద్భవతి. జై శ్రీరామ్.